జై శ్రీమన్నారాయణ అందరికీ. ఆవాలు, మెంతులు, జీలకర్ర, పసుపు, కరివేపాకు. ఉల్లిపాయలు చిన్న చిన్నవి తీసుకుని ఇట్లా పొట్టు తీసేసుకొని ఇట్లా ఘాట్లు పెట్టుకున్నాను. ఇట్లా మధ్యలోకి ఇటు అటుగా ఘాటు పెట్టానండి, ప్లస్ లాగా. ఇట్లా ఉల్లిపాయలు కొంచెం వేగాలి. ఉల్లిపాయ వేగేలోపు కొబ్బరి ముక్కలండి, ఇది పచ్చి కొబ్బరి ఫ్రిడ్జ్లో పెట్టాను. పచ్చి కొబ్బరిని చెక్క లవంగాలు వేసి పేస్ట్ చేసుకుంటాను. ఉల్లిగడ్డ ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని సొరకాయ ముక్కలు, కొన్ని బెండకాయ ముక్కలు, కొన్ని టమాటో ముక్కలు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొన్ని ఆలుగడ్డ ముక్కలు, ఇవి కొంచెం వేగాలి. ఈ వేగిన ఉల్లిపాయ ముక్కలు తీసి పెట్టుకుందామండి, లాస్ట్లో వేస్తాను. ఇలాగే ఉంచేస్తే అన్నీ విచ్చుకుపోతాయి. అవి వేగాక ఇవి లాస్ట్లో చారు వేసాక వేస్తాను, చింతపండు పులుసు వేసాక వేస్తాను. ఇవి ఫస్టే తీయొచ్చు, కాకపోతే కొంచెం ముక్కలు వేసాను కదా, కొంచెం ఒక 5 మినిట్స్ ఉంచాను. కొంచెం ఈ ముక్క ఫ్లేవర్ కూడా ఈ కూరగాయ ముక్కలకు పట్టాలని.
కొన్ని నీళ్లు పోసి మూత పెడుతున్నానండి. ఇవి కొంచెం ఉడకాలి. ఆలు సొరకాయ ఉడకడం కొంచెం కష్టం, నెమ్మదిగా ఉడుకుతుంది. ఉడికిపోయాయి ఇవి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి చింతపండు పులుసు పోస్తున్నాను. వేయించి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, ఉప్పు, కారం, జీలకర్ర మెంతిపిండి, ఉడికేటప్పుడే కొంచెం కొత్తిమీర, కొబ్బరి చెక్క లవంగం పేస్ట్ వేస్తున్నాను. రెడీ అండి ఉల్లిగడ్డ చారు. జై శ్రీమన్నారాయణ అందరికీ.